స్కూల్ వెళ్ళదు కదా.
కానీ పేరెంట్స్కి అంత సహనం అనేది ఉంటుంది కదండి జనరల్గా పిల్లల విషయంలో. అరే టైం వేస్ట్ అయిపోతుంది, పిల్లలు సరిగ్గా చదువుకోలేకపోతున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
నాకు తెలిసి ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు యాక్టివిటీస్ ఉన్నాడు వేగంగా సెటిల్ అవుతున్నాడు.
Okay.
So compare to sixty years retirement అనే వాళ్ళు లైట్గా అవుతున్నారేమో కానీ ఇలాంటి టాలెంట్స్ ఉండేవాళ్ళు హై చాలా వేగంగా డెవలప్ అవుతున్నారు, చాలా అంటే చాలా వేగంగా. ఇప్పుడు ఆ పేరెంట్ అర్థం చేసుకోవాలి, ఒక పెయింట్లో ఉన్నాడా లేకపోతే ఆర్చరీలో ఉన్నాడా. సో అలాంటప్పుడు వాడికి ఎక్కువ అనేది అక్కడే ఇప్పించాలి. నెక్స్ట్ అప్పుడు ఏమవుతుంది, వాడు పేరెంట్ని ఇష్టపడతాడు, పేరెంట్ని ఫ్రెండ్లా చేసుకో, ఓహో నేను అనేదానికి వాడు ఓకే అంటున్నాడు. ఇప్పుడు టీవీ అలవాటు అయిపోయింది, మొబైల్ అలవాటు అయిపోయింది. సో అలాంటప్పుడు ఏంటి, మొబైల్లో అవే ఉన్నట్టు వీళ్ళు తెలుసుకోవాలి, ఆపేయడానికి ట్రై చేయాలి. సో మొబైల్స్ ఎక్కువైపోయినాయండి బాబు చాలా.
ఓకే.
ఇందాక అన్నాం కదా, అంటే ఒక మనిషిని గేలి చేస్తే కూడా ఆ విధంగా శరీరం పాడైపోతాయి.
వాళ్ళు హ్మ్. ఒక కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి.
అండ్ మరో తప్పకుండా.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు కాసిం అండి, ప్రకాశం డిస్టిక్ నుంచి.
ఓకే మణి గారు, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి,
నమస్తే
మాట్లాడండి.
నమస్తే, చెప్పండి అండి.
సార్. ఇది నాకు ఎడమ చెవు గుయ్యని సౌండ్ వస్తుంది. తర్వాత ఈ తల బాగా మాడు నొప్పి సార్ అప్పుడప్పుడు.
మాడు పై పాటలోనా? త
పై భాగం ఒక సైడ్, కుడి పక్క కానీ ఎడమ పక్క కానీ.
అదేనండి. ఏం పని చేస్తుంటారు?
నేను వచ్చేసి వెల్డింగ్ పని చేస్తుంటానండి. మా ఇప్పుడు మానేశానండి, మూడేళ్ళు అయింది మానేసి, ఖాళీగానే ఉంటా, బరిగొడ్ల దగ్గర పనిచేస్తూ.
ఓకే, పని చేస్తున్నారు కదా. అదే ఇప్పుడు మీకు అక్కడ బరిగొడ్లు ఉన్నప్పుడు ప్యాడ్ ఉంటాయి కదా, పిడకలు చేయండి. ఆ పిడకలు పిడకలు కాల్చినప్పుడు వచ్చే స్మెల్ తీసుకున్నా మంచిగా ఉంటుంది, మీకు తగ్గుతూ ఉంటుంది. ఇంకోటి నెయ్యి ముక్కులో రాసుకోండి. ఆవు నెయ్యి ఏదైతే ఉందో అది ముక్కులో రాసుకుంటున్నప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వల్ల అది నార్మల్ అవుతుంటుంది. చాలా వరకు తలనొప్పులు ఎక్కువైపోతాయి కదా, ఏదైతే ఉన్న నెయ్యి కొన్న లూబ్రికేషన్ ఉండే నెయ్యి ముక్కులో రాసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ మోరోవర్ పిడకలు కాల్చిన స్మెల్ కూడా ఇది ఒకటి చాలా చెప్పుకోవాలి. అంటే హోమములు అనేది ఇందాక ఏడిహెచ్డి పిల్లర్స్ కూడా బాగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
తిరుపతిలో ఒకటి ఉన్నప్పుడు మేము అవే చేసినాం, పిల్లలందరికీ హోమం పట్టించాం.
హ్మ్.
ఎవ్రీ రావాలి, ఎవ్రీడే హోమం పెట్టుకోవాలి, వెళ్ళాలి.
హ్మ్.
వీక్లీ కంపల్సరీ నాలుగు రోజులు, నాలుగు సార్లు కంపల్సరీ వాళ్ళకి మసాజ్లు ఉండాలి.
హ్మ్.
అండ్ ఎవ్రీడే శీర్షాసనం ఉండాలి, ఎవ్రీడే పద్యాలు ఉండాలి, ఎవ్రీడే యోగా ఉండాలి.
హ్మ్.
అంటే అన్ని నేచురల్ ఐటమ్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి one weekly once one time completely outing వెళ్ళాలి, పార్క్లోకి వెళ్ళి ఆడుకోవడం, లేకపోతే జూకి తీసుకెళ్ళడం, ఇట్లాంటివన్నీ ఎక్కువ యానిమల్స్ని చూపించడం, ఏనుగులు చూపించడం, ఇట్లాంటివన్నీ.
హ్మ్. హ్మ్.
అండ్ మరో చిన్న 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 చేపలతో ఆడుతుండడం, స్విమ్మింగ్, ఇవన్నీ నేచురల్గా తయారు చేసిన తర్వాత ఆ స్కూల్లో మంచి గుడ్ రిజల్ట్స్ వచ్చినాయి అండి.
హ్మ్. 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 అంటే వాళ్ళు వాళ్ళ వాతావరణానికి అను అనుకూలమయ్యి అలవాటైపోయిన వాతావరణంలో బాగానే ఉంటారు.
కరెక్ట్.
డిఫరెంట్ వాతావరణంలోకి వెళ్ళినప్పుడు ఆత్మన్యూన్యత గురయ్యి వాళ్ళని వాళ్ళు తక్కువ అనుకోవడం ఇట్లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు కదా, దాని గురించి చెప్పండి.
Yes.
ఆ దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి?
<laughs> Out of topic కానీ ఇప్పుడు మనం మాట్లాడాల్సిన టైం వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే చాలా వరకు పిల్లలు, ఆడపిల్లలకి అంటే వాళ్ళు ఆడపిల్ల అక్కడికి నుంచి వెళ్ళిపోవాలి అన్నట్టు వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
ఎందుకు తెలుసుకోవాలి అంటే అది ఎప్పటి నుంచో సంస్కారం జరుగుతుంది కాబట్టి అదే ఆడపిల్లని అక్కడికి పంపించాలనేది.
హ్మ్.
తల్లిదండ్రులు ఫస్ట్ చెప్పించాలి. టీనేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళని, అమ్మ నువ్వు అక్కడికి వెళ్తావు, అట్లా ప్రిపేర్ చేస్తుండాలి బాడీ. ఆ మైండ్కి ప్రిపేర్ చేయడం వల్ల వాళ్ళు నెక్స్ట్ ఇంకో వేరే ఇంటికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏవైతుందో అమ్మ చెప్పాలి, ఎందుకంటే she experienced. So అక్క చెప్పాలి, లేకపోతే అత్త ఎవరు చెప్తుండాలి, వాళ్ళందరూ చెప్తూ ఉండాలి. నేను ఈ ఇంటికి వస్తే ఎలా సుఖపడ్డా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్త ఎలా సుఖపడింది, అన్నీ చెప్తూ ఉండాలి. చెప్పబడితే ఏమవుతుంది, తనకు ముందే మెంటల్గా ప్రిపేర్ అవుతుంది. లేకపోతే ఆ కొత్త మనుషుల దగ్గర చూసిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళు చేసే టార్చర్ అనొచ్చు, వాళ్ళు చేసే ఎక్స్ట్రా పని అవ్వచ్చు, లేకపోతే అదర్ అవిగేషన్స్ అవ్వచ్చు, అన్నింటిని తట్టుకోలేకపోతుంది పిల్ల. ఆ తట్టుకోకపోవడం వచ్చినప్పుడు వాటి కూడా Psychosomatic Disorder చాలా ఎక్కువ పడిపోతుంది. దానికి కరెక్ట్ సొల్యూషన్ మళ్ళీ హస్బెండే.
ఉమ్.